Praise the Lord. దేవుడు మనల్ని ప్రేమించి మనకు మరొక దినాన్ని అనుగ్రహిస్తూ వచ్చారు. అందును బట్టి దేవునికి స్తోత్రం. ఉదయకాలము దేవుని వాగ్దానం. సామెతల గ్రంథం 10వ అధ్యాయము 6వ వచనం, నీతిమంతుని తల మీదికి ఆశీర్వాదములు వచ్చును. సో దేవుడు మనల్ని ప్రేమించి దినమంతటి కొరకై ఈ శ్రేష్టమైన ప్రశస్తమైన వాగ్దానాన్ని మనకు అనుగ్రహిస్తూ వచ్చారు. నీతిమంతుని తల మీదికి ఆశీర్వాదములు వచ్చును. ఉదయకాలము నీతిమంతుని తల మీదికి ఆశీర్వాదములు వచ్చునని దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఎవరు నీతిమంతుడు అంటే ప్రభు రక్తం ద్వారా విమోచించబడిన మనమందరం కూడా నీతిమంతులమే. సో దేవుడు మనల్ని నీతిమంతులుగా తీర్చడానికి ఆయన చేసినటువంటి సిలువ కార్యము మనందరికీ తెలుసు. దేవుడు తన స్వంత రక్తాన్ని మన కొరకు ఆ సిలువలో చిందించి తన ప్రశస్తమైన రక్తం ద్వారా మన ప్రతి పాపాన్ని కూడా కడిగి పరిశుద్ధపరిచి ఈనాడు క్రీస్తునందు మనల్ని నీతిమంతులుగా ఆయన చేస్తూ వచ్చారు. సో దేవుని ద్వారా నీతిమంతులంగా తీర్చబడిన మన తలల మీదికి దేవుడు ఆశీర్వాదాలు ఉదయకాలము అనుగ్రహిస్తానని వాగ్దానం చేస్తున్నాడు అనమాట. సో ఎప్పుడైతే ఆ నీతియుక్తమైన జీవితాన్ని మనం జీవిస్తామో దేవుడు ఖచ్చితంగా మనకి ఆశీర్వాదములు అనుగ్రహించేటువంటి దేవుడు. కొన్నిసార్లు సో మనము అంటే ఆ జీవితానికి విరోధంగా మనం ఉంటాం, కానీ ఆశీర్వాదం లేదని బాధపడుతూ ఉంటాం. కొన్నిసార్లు అంటే నీతిమంతుని యొక్క కష్టార్జితాన్ని అంటే నీతిమంతుని కష్టార్జితము జీవదాయకమని ఇదే అధ్యాయంలో రాయబడుతూ వచ్చాయి. నీతిమంతుని గురించి చాలా విషయాలు ఇక్కడ రాయబడుతూ వచ్చాయి. అంటే దేవుడే మనకి ఆశీర్వాదం ఇస్తే అది ఐశ్వర్యాన్ని ఇస్తుంది, నరుల కష్టం చేత ఆశీర్వాదము ఎక్కువ కాదని రాయబడుతూ వచ్చింది అనమాట. నీతిమంతుడు అంటే తను ఏదైతే ఆశిస్తాడో నీతిమంతులు ఆశించినది వారికి దొరుకును, నీతిమంతుడు నిత్యము నిలుచు కట్టడం వల్లే ఉన్నాడు. కొన్నిసార్లు సో మనము ఈ విధంగా ఉండడానికి బదులుగా బద్ధకంగా ఉంటాము. అంటే ఆ బద్ధకంగా మన జీవితంలో పనిచేయటం ద్వారా మన జీవితంలో కొన్నిసార్లు మనం ఆశీర్వాదాలు పొందకపోవచ్చు. దేవుని యొక్క వాక్యంలో రాయబడిన విధానంలో శ్రద్ధ కలిగి మనం ఎప్పుడైతే దేవుని యొక్క వాక్యాన్ని మనం అనుసరించి దేవుడు చెప్పినట్లుగా మన జీవితంలో చేయగలిగినట్లయితే దేవుడు ఖచ్చితంగా మనల్ని ఆశీర్వదిస్తాడు. మన తలల మీదికి ఆ నిత్యానందమే కాదు ఆశీర్వాదములు దేవుడు కుమ్మరిస్తాడనమాట. సో శ్రద్ధ కలిగి మనం దేవుని వైపు చూచేవారంగా ఉండాలి. ఎప్పుడైతే దేవుని యొక్క వాక్యాన్ని మనం గైకొంటామో ఖచ్చితంగా మన జీవితంలో దేవుడు గొప్ప కార్యాలు చేయగలరు. ద్వితీయోపదేశకాండం 33వ అధ్యాయం 16వ వచనం చదివినట్లయితే, యెహోవా అతన్ని భూమిని దీవించును, పొదలో నుండిన వాని కటాక్షము యోసేపు తల మీదికి వచ్చును. చూసారా, యెహోవా అతన్ని భూమిని దీవించును. ఎవరి వ్యక్తి అంటే యోసేపు పొదలో ఉండిన వాని కటాక్షము యోసేపు తల మీదికి వచ్చును. యోసేపు తాను వెళ్ళిన పరిస్థితులు మనందరికీ తెలుసు. దేవుని యొక్క వాక్యంలో మనం చదివినట్లయితే చాలా పరిస్థితుల గుండా అంటే తాను జన్మించినప్పటి నుంచి కూడా తల్లిదండ్రుల ద్వారా అన్నదమ్ముల ద్వారా ద్వేషించబడుతూ వచ్చాడు, గుంటలు వేయబడుతూ వచ్చాడు, చెరసాలకు ఆయన చెరసాలకు వెళ్ళవలసిన పరిస్థితులు ఏర్పడ్డాయి. సో అనేకమైన నిందలు అవమానాలు యోసేపు ఎదుర్కొంటూ వచ్చాడు. కానీ ఆ పరిస్థితులన్నింటిలో కూడా దేవుని సమీపించాడు. సో దేవుని దగ్గరకు యోసేపు వెళ్ళడం ద్వారా యోసేపు యొక్క పరిస్థితి అంతా మనము ఐగుప్తు దేశంలో మనం గమనిస్తే ప్రైమ్ మినిస్టర్ అయ్యాడు. అంటే తన జీవితంలో ఆ కష్టము తర్వాత ఆ యొక్క ఆశీర్వాదాన్ని ఎలాగ అనుభవిస్తూ వచ్చాడో మనం లేఖనాల్లో చదవగలం. ఏ కష్టపడ్డానికి ఇష్టపడతామో దేవుడు ఆ కష్టాన్ని దేవుడు మన జీవితంలో ఆశీర్వాదంగా చేయగలరు. అందుకే దేవుని యొక్క వాక్యంలో రాయబడుతూ వచ్చింది, శ్రద్ధ గలవాడు ఐశ్వర్యవంతుడగునని. శ్రద్ధ కలిగి మనం ఏది చేయని ఉద్దేశించినా కూడా శ్రద్ధ కలిగి మనం చేసేవారిగా ఉండాలి. దేవుడు ఖచ్చితంగా మనకి ఆశీర్వాదాన్ని అనుగ్రహిస్తారు. సో యోసేపుని దీవించిన దేవుడు మనల్ని కూడా ఆయన ఆశీర్వదిస్తాడు అనమాట. హగ్గయి గ్రంథం 2వ అధ్యాయం 19వ వచనం చదివితే, ఇది మొదలుకొని నేను మిమ్మును ఆశీర్వదించాను. ఉదయకాలం దేవుడు ప్రశస్తమైన వాగ్దానాలు మనకు అనుగ్రహిస్తూ వచ్చారు. సో యోసేపు వాళ్ళు ఎప్పుడైతే మనం దేవుని మీద ఆధారపడతామో, సో ఆ ప్రభు రక్తం ద్వారా నీతిమంతులంగా చేయబడిన మనమందరం కూడా సో దేవుని వైపు మనం చూసినట్లయితే శ్రద్ధ కలిగి మనం చేస్తున్నటువంటి జాబ్స్లో సో ఏ విధంగా మనం ఎలాంటి కష్టపడి పనులు చేస్తున్నా కూడా మన ప్రతి బిజినెస్ని కూడా దేవుడు దీవించేటువంటి దేవుడు అన్నమాట. సో దేవుని మీద మనం ఆధారపడినట్లయితే అన్ని విషయాల్లో దేవుడు అబ్రహామును ఆశీర్వదించిన రీతిగా ఉదయకాలం మనందరినీ కూడా ఆశీర్వదిస్తాడు. నా జీవితంలో ఆశీర్వాదం లేదు, ఈ శాపమే నేను పొందుతున్నాను, నా జీవితంలో నిరుద్యోగ స్థితి, నా జీవితంలో ఏమీ కూడా నేను పొందలేకపోతున్నానని నువ్వు భవిష్యత్తుని గురించి ఆలోచిస్తున్నావేమో, సంతాన లేమిని గురించి చింతిస్తా ఉన్నావేమో, నీకున్న అనారోగ్య పరిస్థితిని బట్టి నువ్వు ఆలోచిస్తున్నావేమో, ఆర్థిక ఇబ్బందులను బట్టి సో దినదినము నీలో నీవు కృంగిపోతున్నావేమో, నేనెప్పుడు ఇతరులకు మెరుగ్గా కనపడతానని. కొన్నిసార్లు మనకున్న పరిస్థితులను బట్టి మనతో మాట్లాడకపోవచ్చు, నీ కుటుంబంలో నువ్వు అసమాధానకరమైన పరిస్థితిని అనుభవిస్తున్నావేమో. ఉదయకాలం దేవుడిని జ్ఞాపకం చేస్తున్నాడు. యోసేపు అని వచ్చాడు. ఒకరోజు ఐగుప్తు దేశానికి దేవుడు ప్రధానమంత్రిని చేస్తూ వచ్చాడు ఉదయకాలం. సో ఏ స్థితిలో నీ ఉన్న స్థితిలోనే దేవుని దగ్గరికి వెళ్ళినట్లయితే దేవుడు నిన్ను గొప్పగా ఆశీర్వదిస్తాడు. దేవుడు అనుగ్రహించిన ప్రశస్తమైన వాగ్దానాలు మన జీవితానికి మనం అన్వయించుకొని ముందు కొనసాగినట్లు ప్రభు మనందరికీ సహాయం చేయను గాక. ప్రార్థన చేసుకుందాం. ప్రియమైన తండ్రి, మీకు వందనాలు యేసయ్య. మమ్మల్ని ప్రేమించి మాకు అనుగ్రహించిన ప్రశస్తమైన వాగ్దానాన్ని బట్టి స్తుతిస్తున్నాను ప్రభువా. నీతిమంతుని తల మీదకి ఆశీర్వాదంలో వచ్చిన సెలవిచ్చారు. ఉదయకాలం నిత్య జీవపు మాటలు వింటున్న మీ ప్రజలందరినీ కూడా జ్ఞాపకం చేసుకునండి. మీ ఆశీర్వాదం, మీ క్షేమం ప్రభు మీ ప్రజలకు మీరు అనుగ్రహించి సహాయపడుతూ రావాల్సిందిగా ప్రార్థిస్తూ యేసు ప్రభు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.